మూడు నెలల కిందనే పదకొండు కోట్లు ఖర్చు పెట్టి లక్షెట్టిపేటలో అన్ని తీర్ల సౌలతులతోటి కొత్త సర్కారు దవాఖానా కట్టించిండు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సారు. మంచిగా మంత్రులను పిలిచి ఓపెనింగ్ కూడా చేయించిండు. కానీ ఏం ఫాయిదా, ఆకారం పుష్టి నైవేద్యం నష్టి అన్నట్టు అందులో పనిచేస్తున్న డాక్టర్లు సిబ్బందోళ్లకు జీతం తీసుకుంటున్నప్పుడు సర్కారు దవాఖానలో పనిచేసుడెందుకు అని చాలా సిన్సియర్గా డ్యూటీకి ఎగనామాలు పెట్టి సొంతంగా పెట్టుకున్న ప్రైవేటు దవాఖానలలో చూసుకుంటా పదివేల రూపాయలు మీకు డాక్టర్ పే ద్వారా వచ్చాయి, thank you boss అని లెక్కలు చూసుకొని మురుసుట్ల మస్తు బిజీలున్నారట. ఇక సూపరింటెండెంట్ డాక్టరు ఆకుల శ్రీనివాస్ సార్ అయితే సర్కారు దవాఖానలకు పోయి డ్యూటీ చేస్తే అమ్మో నా ప్రైవేట్ దవాఖానలకు వచ్చే పేషెంట్లకు ఏడ ఇబ్బంది అవుతుందో అని దవాఖాన దిక్కు మర్రి చూస్తే మహాపాపం అన్నట్టే సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నాడని వచ్చిన పేషెంట్లంతా తెగబొగుడుతున్నారు. ఇక ఇద్దరు మహిళా డాక్టర్లు గైనకాలజీ పిల్లలను చూసేటోళ్ళు అయితే వాళ్ళు వచ్చిందే షిఫ్ట్ రాసి ఇచ్చిందే ప్రిస్క్రిప్షన్ అన్నట్టు టైం తోటి సంబంధం లేకుండా ఫ్లెక్సిబుల్ టైంలో వచ్చి రిలాక్స్డ్గా డ్యూటీ చేసుకొని పోతుర్రన్న ముచ్చట వినబడుతున్నది.